ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో మన ముఖ్యంగా ఈరోజు మాట్లాడిన సబ్జెక్ట్ ఏంటంటే, మన కార్పొరేషన్ రావాల్సినటువంటి ఇన్కమ్ వీళ్ళు యూజ్ చేసుకోవడం లేదు. ముందు ఎందువల్లంటే రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి మనకి ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎన్ని బిల్డింగ్లకు సంబంధించి ఈ యొక్క మార్టిగేషన్ కమిషన్ పేరు మీద ఉన్నాయని కూడా నేను అడగడం జరిగింది. తర్వాత అందులో ఎన్ని రిలీజ్ చేశారు, రిలీజ్ అయినవి కరెక్ట్గా రూల్స్ ప్రకారం ఉన్నాయా లేదో కూడా మనం అడగడం జరిగింది. అలాగే ఇంకా రిలీజ్ చేయాల్సిన ఎన్ని ఉన్నాయని కూడా రూల్స్ ప్రకారం కట్టారా లేదా కూడా చూడమని అడగడం జరిగింది. అయితే అలా రిలీజ్ అవ్వని అపార్ట్మెంట్స్ ఎన్ని ఉన్నాయి, అగ్రిమెంట్ ద్వారా చేతులు ఎన్ని మారాయి, అలా చేతులు మారిన అపార్ట్మెంట్స్ మీద మీరు ఎన్ని చర్యలు తీసుకున్నారని అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు బిల్డర్స్ చాలా మంది ఆ ఒక మార్టిగేషన్ మన మున్సిపల్ కార్పొరేషన్ కమిషన్ పేరు మీద చేయడం జరిగింది. తర్వాత దాన్ని వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం అగ్రిమెంట్ ద్వారా చేతులు అమ్ముకోవడం జరుగుతుంది. దానివల్ల మన కమిషన్కి మన కార్పొరేషన్ రావాల్సిన ఇన్కమ్ కోల్పోతున్నాం. లేదు రెంట్ ద్వారా మనకి రెంట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, మనకి దానివల్ల లక్షల్లో కోట్లలో ఆదాయం వస్తుంటుంది, అది కూడా చేసుకోవచ్చు. లేదు దాన్ని వేలం కూడా మనం వేసుకోవచ్చు. కానీ అలాంటి ఏం కూడా మన మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఏమి కూడా ఈ చర్యలు తీసుకోవడం లేదు. ఇవన్నీ కూడా ఆయన దృష్టి కూడా తీసుకోపోవడం జరిగింది. అలాగే మన కార్పొరేషన్ కమిషనర్ పేరు మీద చేసినటువంటి ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయా లేదా అని అడిగితే వాస్తవంగా వీళ్ళ దగ్గర ఇప్పుడు దాకా లేవు, ఇమీడియట్లీ మేము ఇప్పుడు కలెక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ డేట్స్ ఎన్ని ఉన్నాయి, ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మనం చెప్పడం జరి అడగడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రభుత్వానికి కోట్లాది రూపాయల నష్టం దీనివల్ల జరుగుతుంది. పై విధంగా చేయడం వల్ల మనకి గవర్నమెంట్కి రావాల్సిన ఆదాయం కూడా వెళ్తుందని కూడా మనం చేస్తాం. మామూలుగా అయితే రెండు వందల యాభై చదరపు గజాలు ఎంత కట్టుబడి ఉంటుందో దానిపైన టెన్ పర్సెంట్ మనకి కమిషనర్ కార్యాలయానికి మన ఇవ్వాలి, మన మార్టిగేషన్ చేయాలి. అలాంటి ఎన్నో లెక్కలేనటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. కానీ ఆ బిల్డింగ్లు ఎక్కడ కూడా ఈరోజు మనం మా కమిషనర్ హ్యాండ్ఓవర్ చేసుకోలేదు. దాన్ని మనం సచివాలయాలకు వాడుకోవచ్చు, లేకపోతే మన కార్యాలయాలుగా వాడుకోవచ్చు. కానీ వీళ్ళతో అడ్జస్ట్మెంట్ అయిపోయి వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు అక్రమంగా. కాబట్టి వాటి మీద అసలు ఏసీబీ ఎంక్వైరీ చేయాలి అసలు వీళ్ళ మీద. కానీ అలాంటివి కూడా లేదని చెప్పి ఈరోజు కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన వెంటనే ఆయన సమాధానం చెప్తూ వీటి మీద చర్యలు తీసుకుంటాము, కాబట్టి దీనికి ఏదా ఏ విధంగా మనకు రాబడి వస్తుందని అన్ని పరిశీలిస్తానని సమాధానం చెప్పడం జరిగింది కూడా మనం చేస్తుంది.
అంటే ఎందుకని అంటే ఇది మామూలుగా అనథరైజ్డ్గా ఉన్నవాటిని సీజ్ చేయొచ్చు, లేకుంటే హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. కానీ రాజకీయ నాయకులు ఒత్తిడి వల్ల ఇవన్నీ చేయలేదని అంటారు.
కాదు, రాజకీయ నాయకుల ఒత్తిడిలో ఎవరు కూడా ఇలాంటి వాటికి పోరు. కానీ ఈ యొక్క టౌన్ ప్లానింగ్ సెక్షన్లో కొంతమంది అధికారుల వల్ల ఇలాంటి మన జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మన ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయం వస్తుందండి. ఈరోజు కార్పొరేషన్ డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారు. ఇలాంటివన్నీ మనం వసూలు చేసుకుంటే రెండు వందల యాభై చదరపు గజాల పైన ఉన్న అపార్ట్మెంట్స్ కానీ ఇల్లు కానీ చాలా కట్టుబడి ఉంటాయి. దాదాపు రెండు వందల అంకణాలు పైన ఉంటాయి. ఇలాంటివన్నీ మనం హ్యాండ్ఓవర్ చేసుకుంటే మనకు వచ్చిన ఇన్కమ్ అవన్నీ లేకుండా వాళ్ళు రిలీజ్ చేసేస్తున్నారు కొంతమంది అధికారుల వల్ల. కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ ఒకరిద్దరి మీద చర్యలు తీసుకుంటే తప్పకుండా మనకి ఇన్కమ్ ఉంటుంది కార్పొరేషన్. కానీ మనం
ప్రతి విషయంలో కూడా ఎక్కువగా టౌన్ ప్లానింగ్ మీదనే విమర్శలు వస్తుంటాయి. టౌన్ ప్లానింగ్ నెల్లూరు నగరం అసలు టౌన్ టౌన్ ప్లానింగ్ పనిచేస్తుందని అనుకుంటున్నాను.
నెల్లూరు నగరంలో టౌన్ ప్లానింగ్ కొంచెం పరిస్థితి ఇబ్బందికరంగానే ఉంది. దాన్ని కమిషన్ దృష్టికి చాలాసార్లు తీసుకుపోయాం, మా మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. ఆయన అప్పటికి చాలా సంస్కరణలు కార్పొరేషన్లో మన మంత్రి గారు తీసుకురావడం జరిగింది. వాటిలో భాగంగా కొంతమంది ఆర్ఐలను మార్చడం కానీ, సిస్టమ్ అంతే గతంలో పేర్కొపోయినటువంటి అధికారులను ఒక్కొక్కరిని ఏరేస్తూ మన నారాయణ సార్ గారు అందరినీ చాలా చక్కగా ఈ యొక్క కార్పొరేషన్ తీర్చిదిద్దుతున్నారని కూడా మనం చేస్తుంది.